ఎంత brush చేసినా నోటి నుండి దుర్వాసన వస్తుందా? కొంతమంది ఉదయం సాయంత్రం కూడా brush చేసుకుంటూ ఉంటారు, అయినా వారి నోటి నుండి దుర్వాసన వస్తూ ఉంటుంది. మరి కొంతమంది పళ్ళు ఎల్లోగా ఉంటాయి. ఇందుకు మగ ఆడ చిన్న పెద్ద అన్న వ్యత్యాసమేమీ లేదు. ఇటువంటి వారు నలుగురిలో ఏమైనా మాట్లాడాలంటే నోరు దుర్వాసన వస్తుందేమో, పసుపు పచ్చని పళ్ళు అందరికీ కనపడతాయేమోనని ఇబ్బంది పడుతూ ఉంటారు. Don't worry, నలుగురిలోనూ నగుబాటుకు గురి చేసే ఇటువంటి సమస్యలకు చక్కని పరిష్కారం ఆయిల్ పుల్లింగ్. ఇందుకు నువ్వుల నూనె, సన్ఫ్లవర్ నూనె, కొబ్బరి నూనెలను ఉపయోగించవచ్చు. అయితే ఆలివ్ ఆయిల్ అన్నిటికన్నా బెస్ట్ చాయిస్. అసలు ఈ ఆయిల్ పుల్లింగ్ ఎలా చేయాలి? నిద్ర లేవగానే ఖాళీ కడుపుతో brush చేసుకోకుండా ఒక టేబుల్ స్పూన్ నూనెను నోటిలోకి వేసుకుని బాగా పుక్కలించాలి. పైకి కిందకి, ముందుకు వెనక్కి, పళ్ళు సందుల్లోంచి బాగా పది నుండి పదిహేను నిమిషాలు పుక్కలించాలి. లాలాజలం నూనె బాగా కలిసి నీరులా మారుతుంది. దానిని ఉమ్మి తర్వాత brush చేయాలి. అయితే ఆయిల్ పుల్లింగ్ చేసే సమయంలో నూనె నోట్లోకి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఆయిల్ పుల్లింగ్తో వచ్చే లాభాలు ఏంటి? పళ్ళు పసుపు పచ్చగా ఉన్నవారు రోజు క్రమం తప్పక ఆయిల్ పుల్లింగ్ చేయటం వల్ల పళ్ళు క్రమేపీ తెల్లగా మారి నిగారింపును సంతరించుకుంటాయని డెంటిస్టులు చెప్తున్నారు. ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల నోటిలోని క్రిములు, బ్యాక్టీరియా నాశనమై నోరు శుభ్రపడటమే కాక నోటి ద్వారా శరీరానికి వ్యాపించే వ్యర్థ విష పదార్థాలు బయటకు పోతాయి. తద్వారా ఇమ్యూన్ సిస్టమ్ మెరుగుపడుతుంది. బాడీలో టాక్సిన్స్ పెరిగితే తలనొప్పి వస్తూ ఉంటుంది. క్రమేపీ అది మైగ్రేన్కు దారి తీయవచ్చు. అటువంటి వారు ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల టాక్సిన్స్ తగ్గి తలనొప్పి క్రమేపీ మాయమవుతుంది. అంతేకాదండి, బ్యాక్టీరియా బయటికి పోవడం వల్ల స్కిన్ కూడా షైనింగ్గా ఉంటుంది. నోటి నుండి దుర్వాసన వచ్చేవారు ఆయిల్ పుల్లింగ్ చేయడం ద్వారా నోటి దుర్వాసన తగ్గుముఖం పడుతుందని డెంటిస్టులు చెప్తున్నారు. దంతక్షయం, చిగుళ్ల నుండి వచ్చే రక్తస్రావం, పెదవులు, నోరు పొడిబారడం వంటి సమస్యలను కూడా ఆయిల్ పుల్లింగ్ నివారిస్తుంది. సో ఫ్రెండ్స్, నోటి నుండి దుర్వాసన వస్తుంటే వర్రీ అవ్వకుండా ఆయిల్ పుల్లింగ్ చేయండి. హ్యాపీగా ఉండండి. మర్చిపోరు కదూ.